వంకాయ చూసారా? మసాలా లేని gutthi vankaya kura వండుతున్నాను. మసాలా లేకుండా gutthi vankaya kura ఎలా వండుతున్నారని మీరు అనుకోవచ్చు, కానీ వండుతున్నాను చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఎండుమిరపకాయలు 6 ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు, మినపప్పు ఓ స్పూన్ మినపప్పు, ఓ స్పూన్ శనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ధనియాలును, అంతే వీటికి కావాల్సినవి. ఉల్లిపాయలు ఏమో ఒక 6, వంకాయలు అర కేజీ వంకాయలు. ఇవి ఎలా వండుతానో చూపిస్తాను. ఇవి వేపుకోవాలన్నమాట. ఇప్పుడు నూనె వేసుకొని నూనెలో వేపుకోవాలి. చూపింది. దీంట్లోనే స్పూన్ నూనె వేసుకుంటారు. పోపులు వేపుకోవాలి కదా, అట్లా అందుకని నూనె వేసుకుంటున్నాం. పోపులు వేపుకోవడానికి స్పూన్ నూనె వేసుకుంటే సరిపోద్ది. వేడెక్కిపోయింది కదా, ఇప్పుడు శనగపప్పు, మినపప్పు, ఇంకా ఆవాలు, ధనియాలు అన్నీ వేసుకుంటారు. చింతపండు తప్ప వేసుకుంటున్నాం. కారం వేసుకోమన్నమాట, ఇదే కారం. అందుకని ఎండుమిరపకాయలు ఆరేసాను. ఇలా చిరిగేసుకుంటే మిక్సీలో ఆడేటప్పుడు బియ్యం వెళ్ళిపోతాయి. తిన్నవాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు ఎండుమిరకాయలు, తక్కువ తింటే సరిపోతాయి. ఎవరో టేస్ట్ తగ్గట్టు అలా. పోపులు వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేపుకోవాలి. అది కూడా
ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని పెట్టేసుకున్నాం. పొడవుగా కోసుకుంటే సరిపోద్ది. కొంచెం
ఇలా పొడవుగా వేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకును వేపుకోవాలన్నమాట. పోపు అయితే వేగిపోయింది,
ఇప్పుడు ఇది తీసేసుకోవాలా,
తీసేసుకోవాలి. తీసుకొని అప్పుడు ఉల్లిపాయలు వేపుకోవాలి.
ఈ ప్లేట్లో పెట్టేసుకోవాలి.
ఈ ప్లేట్లోకి తీసేసుకుంటాను మళ్ళీ.
ఇది మాత్రం చాలా బాగుంటుంది. ఇలా గుత్తి వంకాయ ఎండాకాలం కాబట్టి మసాలాల కన్నా ఇలా చేసుకొని ట్రై చేయండి.
మసాలాల వేడి కదా, ఇదైతే వేడి ఉండదు, బాగుంటుంది.
టేస్ట్గా కూడా ఉంటుంది.
ఈసారి పోపులు తీసుకున్నాం కదా, అదే నూనెలో ఈ ఉల్లిపాయలు వేపేసుకోవాలి.
దీనికి నూనె ఏమి ఎక్కువ పట్టదు, ఆ కొంచెంలోనే కాస్త మగ్గిపోతే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు.
దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ప్రతి కూరలో పసుపు వేసుకుంటాం కదా, అందుకని ఉల్లిపాయలు వేసేస్తున్నాను పసుపు.
వేగిపోయినాయా?
వేపుకుని ఇలా వేపుకుంటే సరిపోద్ది.
బాగా బ్రౌన్ కలర్ రావక్కర్లేదు కదా, మనం పసుపు వేసుకున్నాం కదా, అందుకు కలర్ ఇలా వచ్చింది.
పచ్చివాసన పోయే వరకు వేపుకుంటే చాలు, అంతే, ఎక్కువ అక్కర్లేదు. రోట్లో కుమ్ముకుంటే బాగుంటుంది, మిక్సీలో కన్నా రోట్లో కుమ్ముకొని చేసుకుంటే బాగుంటుంది. కానీ నాకు ఓపిక లేక మిక్సీ ఆడేస్తున్నాను.
ఇప్పుడు ఇది చల్లారాలే.
చాలా
చల్లారేలోపు ఈ వంకాయలు అయితే కోసుకుందామా?
ఇంకా ఈ స్టవ్ కడేస్తున్నాను.
ఇది స్టవ్ ఆఫ్ చేసే.
ఉల్లిపాయలు చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకుంటారు. అంతలో చల్లారుతుంటే వంకాయలు కోసుకుంటారు. ఇంకా నీళ్లు పెట్టుకొని నీటిలో ఉప్పు వేసుకున్నాము. వంకాయలు కండ్రెక్కకుండా ఉండడం కోసం, చేదు రాదన్నమాట. నీటిలో ఉప్పు వేసుకున్నాం. వేసుకుంటున్నాం. పోపులు, చింతపండు, కొంచెం చింతపండు,
ఈ ఒకసారి మిక్సీ పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి, ఇందులో ఉప్పు వేసుకోవాలి.
ఇంకా ఉప్పు వేయాలి, ఉప్పు వేయాలి. కళ్ళుప్పు ఇంకో కొంచెం టేస్ట్ తగ్గట్టు కళ్ళుప్పు. పోపులు అయితే నలుపుని, మీకు నలుపుని పోపులు వేపుకున్న ఉల్లిపాయలు దీంట్లో వేసుకుంటారు. అయితే వేసుకున్నాం. ఒక్కసారే పెట్టాలి, ఎక్కువ పెట్టకూడదు, మరి మెత్తగాను బరకగా పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి అయిపోయింది. ఇలాగే పెట్టుకోవాలి, మరి మెత్తగా పెట్టుకుంటే బాగోదు, ఇలాగే ఉంచుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు
ఈ వంకాయల్లో పెట్టుకొని చూపిస్తాను ఇవి కదా. మళ్ళీని ఇప్పుడు ఇంక ఈ ముద్ద ఈ వంకాయల్లో పెట్టేసుకొని అలాగే ఎక్కువ మెత్తగా ఆడుకోకూడదు, బాగోదు. ఇలా కసావిసా ఆడుకుంటేనే బాగుంటుంది. ఇలా పెట్టుకొని వంకాయల్లో
ఇలా అన్నీ పెట్టేసుకోవాలి.
అన్నీ పెట్టుకున్నాక అప్పుడు నూనెలో వేసుకుంటారు.
ఈ వంకాయ కూర మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చాలా బాగుంటుంది, ఘాటు ఉంటుంది కదా, ఎండాకాలం బాగుంటుంది అన్నమాట. మసాలాలు అయితే ఘాటు, కడుపులో మంట ఇవన్నీ ఏముండదు,
చిన్నపిల్లలు కూడా తినొచ్చు.
కమ్మగా ఉంటుంది.
ఇలా అన్నీ పెట్టేశాక చూపిస్తాను.
వేసుకున్నావా?
మొత్తం అంతా పెట్టేసాము. ఇది ఉల్లిపాయ ముద్ద. ఇప్పుడు మూకుడు పెట్టుకుని అదే మూకుట్లో వండేసుకోవచ్చు కూర అన్నమాట. పర్వాలేదు.
నూనె వేసుకొని
నూనె వేసుకొని వండేసుకోవచ్చు. ఇప్పుడు నూనె వేసుకుంటున్నాం. 3 డొక్కలు నూనె పడుద్ది.
కూరకు తగ్గట్టు నూనె వేసుకోవాలి. కొంతమంది నూనె ఎక్కువ ఇష్టపడరు కాబట్టి వాళ్ళు తగ్గించుకోవచ్చు, కానీ ఫ్రై అవ్వాలి కదా గుత్తి వంకాయలు, కొంచెం నూనె పడుతుంది.
వేసుకున్నారా?
ఒక్కొక్కటి వేసేసుకోవాలి.
ఇలా నూనెలో వేసుకోవాలి ఇవన్నీ. వంకాయలు అన్నీ వేసుకున్నాం కదా, ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, కొంచెమే. తర్వాత నీళ్ళు వేసుకుని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు కొంచెం మూత పెట్టుకోకూడదా?
పెట్టుకోవచ్చు కొంచెమే, ఇంకా ఎంతసేపు పెట్టినా మళ్ళీ తర్వాత నీళ్ళు వేసేస్తాను. ఎంతసేపు మగ్గ
మూత పెట్టే మగ్గిపోతాయి.
కొంచెం ఎంతసేపు ఫ్రై చేయకూడదు నూనెలో ఇవి. కొంచెం ఒకసారి మూత పెడుతున్నాను.
మగ్గిపోయినాయా? ఇలా కొంచెం మగ్గితే చాలా, ఇంకా మగ్గాల
అంతే, ఎక్కువ కొంచెం కొద్దిగా దీంట్లో కొంచెం పిండి ఉండిపోయింది కదా అది.
పేస్ట్.
ఇంకా వంకాయలు పెట్టుకుని ఉంది కదా, అది కూడా వేసేసుకొని దీంట్లో నీళ్ళు వేసుకొని వేసుకోవాలన్నమాట మిక్సీలో. మిక్సీలో నీళ్ళు వేసుకొని ఇది ఉంది కదా ఉల్లిపాయ పేస్ట్
ఒక గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోద్ది కూర మగ్గడానికి.
సరిపోద్ది. అంతే.
ఇది ఈజీగా కూడా అయిపోతుంది. కుక్కర్లో కూడా పెట్టేసుకుంటారు కదా,
కుక్కర్లో పెట్టుకోవచ్చు. కుక్కర్లో పెట్టుకొని ఒక విజిల్ రానిస్తే బాగుంటుంది, చాలా బాగా ఉడుకుతుంది.
అంటే నూనెలో వేసి ఈ వంకాయలు వేసి తర్వాత వాటర్ వేసి వెంటనే పెట్టేయాలి.
వెంటనే పెట్టేయాలి, మగ్గ పెట్టక్కర్లేదు కుక్కర్లో అయితే. ఎందుకంటే ముందు ఉల్లిపాయలు ఇవన్నీ నూనెలో వేపేసుకున్నాం కదా, ఇంకంత పచ్చివాసన ఉండదు ఈ పోపులు ఇవన్నీ. అందుకనే ఇప్పుడు మిక్సీలో నీళ్ళు వేసుకున్నాం కదా, కొంచెం ఉల్లిపాయ పేస్ట్ ఉందని వాటర్ వేసుకుంటున్నాం.
ఇప్పుడు వాటర్లో మగ్గిపోతే
ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే
అయిపోద్ది కూర.
అయిపోద్ది అంతే. మూత పెట్టేసుకుంటున్నాం. చూసుకుంటారే కొంచెం అవ్వాలి.
సౌండ్
ఉప్పు అది ఏమైనా తక్కువైతే ఇప్పుడే చూసుకొని వేసుకోవాలి. అదేని
అలా మధ్య మధ్యలో ఒక్కోసారి కలుపుకుంటూ ఉండాలన్నమాట.
అడుగు అడుతుందని కూర అంతే, అందుకని
అంటే శనగపప్పు వేసాం కదా, అది కొంచెం అంటుకుంటూ ఉంటుంది. ఇంకా కాస్త అవ్వాలి,
కొంచెం దగ్గర పడాలి.
అవ్వాక చూపిస్తాను.
చూసారా, వంకాయ కూడా ఉడికిపోతుంది, అయిపోయింది. సరే, కూర అయితే అయిపోయింది. చూసారా నూనె ఎలా తేరిపోయిందో.
స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
స్టవ్ కట్టేసుకుందారే.
ఇంకా.
అలా నూనె తేరిపోయిన తర్వాత కూర ఆపేసుకోవాలి. అదే వంకాయ చూసారా ఉంది కదా, ఇంకా స్టవ్ కట్టేసుకున్నాము. ఒకసారి మీరు ఎలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.